నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఖమ్మం రంగనాయకుల గుట్ట శ్రీకృష్ణ సాయి ఆశ్రమంలో వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆశ్రమం నిర్మాణ, నిర్వహణ కార్యవర్గం అధ్యక్షులు లగడపాటి రామారావు ఆధ్వర్యంలో ఆశ్రమం 25వ వార్షికోత్సవం, సిల్వర్ జూబ్లీ ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు సాయినాథునికి ఆవు నెయ్యితో ప్రత్యేక అభిషేకం, 108 కలశాలతో మున్నేటి జలాలతో జలాభిషేకం, అలంకరణ, దర్శనం, పల్లకీ సేవ, సుదర్శన హోమం అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం దీక్షా స్వాములకు, మాతలకు, భక్తులకు సాయి భిక్ష వితరణ చేశారు. ఈ సందర్భంగా లగడపాటి రామారావు మాట్లాడారు. గురు పౌర్ణమి, ఆశ్రమం సిల్వర్ జూబ్లీ వేడుకలను విజయవంతం చేయాలి అని భక్తులు, దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. వేడుకలను ఆశ్రమం కార్యవర్గ సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
సమర్పయామి సమర్పయామృతమదనులకు అదిగో నైవేద్యము అమృతమ.
జై
శ్రీ లలితా మాతా కీ శ్రీ సీతా మాతా కీ శ్రీ పద్మావతి మాతా కీ సుమన
జై, జై, జై. వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. శ్రీ ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
ఇదే బిల్డింగ్.
దయచేసి ఎవరు వృధా చేయకండి. కావాలంటే మారు పెట్టడానికి కూడా మన కమిటీ సభ్యులు మరియు 18,116 కమిటీ సభ్యులు కూడా సమాయత్తమై ఉన్నారు. జై సాయిరామ్. సాయిరామ్.
చెప్పండి, మీకు సాయం చేస్తారు. చిన్నపిల్లలు ఉన్న వారు కూర్చున్న వడ్డించి వారి దగ్గర తీసుకురాబడతారు.
ఓం సాయి నమో నమః. జయ జయ.
ఆగన్నా.